పార్వతి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి అక్కడికి వచ్చి, అత్తయ్య అక్షయ్ బావగారితో ఫోన్ మాట్లాడితే బాగుంటుంది కదా, వీడియో కాల్ చేసి మాట్లాడదామా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే నాకు కూడా వాడిని చూడాలి అనిపిస్తుంది, వాడితో మాట్లాడాలి అనిపిస్తుంది, కాస్త ఫోన్ చేస్తే మాట్లాడదాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు అన్నయ్య వదిన వాళ్ళ ఇంట్లో ఉన్నాడని అమ్మకు తెలిసిపోతుందే అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి పల్లవిని ఫోన్ తీసుకురమ్మంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషంగా ఫోన్ తీసుకొని వచ్చి అక్షయ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అయ్యో అమ్మ ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది ఎలా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇప్పుడు ఎలా కవర్ చేసుకుంటారో చూస్తాను కదా, ఇప్పుడు అవని అక్క ఇంట్లోనే బావగారు ఉన్నారని విషయం ఆ అత్తయ్యకు తెలిసిపోతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే బ్యాక్గ్రౌండ్ కనబడకుండా జూమ్ చేసి మాట్లాడదాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ సెట్టింగ్స్ మార్చి వాళ్ళ అమ్మతో ఫోన్ లిఫ్ట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే ఎలా ఉన్నావురా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా అని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అక్షయ్ ఫోన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావగారు జూమ్ చేసి బ్యాక్గ్రౌండ్ కనబడకుండా ఎలా చేశారో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఛా ఈసారి కూడా చాలా మిస్ అయ్యిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ తమ్ముళ్ళు అందరూ ఎలా ఉన్నారు, భోజనాలు చేశారా అని చెప్పేసి అయితే వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కమల్ శ్రీకర్ వాళ్ళు అయితే మేము బాగానే ఉన్నాం అన్నయ్య, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి అయితే వాళ్ళందరూ చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపడుతూ ఉంటుంది. పార్వతి మాత్రం అక్షయ్ని రే నేను ఇచ్చిన సున్నుండలు బాగున్నాయా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అంటే పల్లవి ఆ సున్నుండలు తీసుకొని నేరుగా మా ఇంటికి వచ్చిందన్నమాట, అంటే పల్లవికి నేను అక్షయ్ ఇంట్లో అవని ఇంట్లో ఉంటున్నాననే విషయం తెలిసిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి బామ్మ బాగానే ఉన్నారు కదరా, ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే పడుకొని ఉంది, ఇప్పుడు లేపడం మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది నిజమే అని చెప్పేసి అయితే పార్వతి కూడా అంటూ ఉంటుంది.